అంశము, దావీదు మౌనంగా ఉండట్లేదండి. 5వ వచనంలో చూడండి, ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనఃపూర్వకముగా ఇచ్చువారు ఎవరైనా మీలో ఉన్నారా? దావీదు దేవునికి ఇచ్చాడు, ఇచ్చి సైలెంట్గా కూర్చోట్లా. మీకు ఒక సీక్రెట్ చెప్తా చూడండి, దేవుడు మనకి ఇవ్వాలంటే ముందు మనం దేవునికి ఇవ్వాలా. చాలా మందికి అది తెలియదు, ఇవ్వండి అయ్యా, ఇవ్వండి అయ్యా, ఇవ్వండి. కానీ దేవుడు అనుకుంటాడు, వీరు ఎంత ఇస్తారో చూద్దాం, వీరికి నా పట్ల ఎంత ప్రేమ ఉందో చూద్దాము, దానికి నేను తిరిగి రెట్టింపుగా బదులిస్తానని దేవుడు చూస్తాడు. దేవునికి ఇచ్చుట ద్వారా మనం పొందుకోగలమని చాలా మందికి తెలియదు. అడుగుడి మీకు ఇవ్వబడును, that is definitely right. అడిగితే దేవుడు ఇస్తాడు, ఆయన మీద ఆధారపడితే ఇస్తాడు. కొన్నిసార్లు నువ్వు ఇవ్వడం ద్వారా నీకు తిరిగి ఇస్తాడు. ఎన్నో మార్గాలు ఉన్నాయండి దేవుని ఆశీర్వాదాలు పొందుకోవడానికి. ఇప్పుడు దావీదు దేవునికి ఇచ్చి సైలెంట్గా కూర్చోట్లా. దావీదు దేవుని ప్రజలను ఇన్స్పైర్ చేస్తున్నాడు, నేను ఇచ్చాను మీరు కూడా ఇవ్వండి అని. ఎందుకంటే దావీదు తను దేవునికి ఇచ్చి, తను దేవుని గనపరిచి, తనొక్కడే ఆశీర్వాదం పొందుకోవాలనుకోవట్లా, అందరు కూడా ఆశీర్వాదం పొందుకోవాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దావీదు అడుగుతున్నాడు, యెహోవాకు ప్రతిష్ఠితముగా మనఃపూర్వకముగా ఇచ్చువారు ఎవరైనా మీలో ఉన్నారా? కొంతమందికి చూడండి, వాళ్ళకి వాళ్ళకి ఐడియా రాదు, కానీ పక్కన వాళ్ళ ఐడియా ఇస్తే వస్తుంది ఐడియా, లైట్ వెలుగుతుంది అప్పుడు బల్బ్, అవునా కదా? వాళ్ళకి వాళ్ళకంటూ ఇలా చేయాలి అలా చేయాలన్న ఆలోచన కొంతమందికి రాదు. బట్ పక్కన ఉన్న వాళ్ళు కొద్దిగా పుష్ చేస్తే వాళ్ళు ముందుకు వెళ్తారు. అది ప్రార్థన విషయం అవ్వచ్చు, మందిరానికి వచ్చే విషయం అవ్వచ్చు. వాళ్ళకి మందిరానికి రావాలనే ఉంటుంది, కానీ పక్కన ఉండే ఎవరో ఒకరు నేను కూడా వస్తాను, మీ ఇంటికి వచ్చి పిక్ చేసుకుంటాను, ఇద్దరం కలిసి వెళ్దామంటే అప్పుడు వస్తారు. పలానా టైంకి నేను ఫోన్ చేస్తాను, కాల్లో మనం ప్రార్థన చేసుకుందామని ఎవరైనా చెప్తే అప్పుడు ప్రేయర్ చేసుకుంటారు. ప్రార్థన చేసుకోవడం ఇష్టమే కానీ but they need someone who can inspire them and encourage them. ఒక సరైన పని చేయడానికి, దైవికంగా నడిపించడానికి కొంతమందికి ఎవరో ఒకరి ప్రోత్సాహము కావాల. ఇప్పుడు దావీదు ఏం చేస్తున్నాడంటే దేవుని కొరకు తాను ధారాళంగా సంతోషంగా ఉత్సాహంగా ఇస్తున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుని ప్రజలను కూడా ప్రేరేపిస్తున్నాడు. దేవుని కొరకు ఇవ్వడానికి ఎవరైనా ఉన్నారా మీలో మనఃపూర్వకంగా దేవుని కొరకు ఇవ్వడానికి అని. దేవునికి మనఃపూర్వకంగా ఇవ్వడానికి ఎవరైనా ఉన్నారా అని ఎందుకు అడిగాడంటే దావీదు మొదటి థెస్సలొనీక రెండో కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 6-7 వచనాల్లో చూడండి. రెండో కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 6-7 వచనాలు.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయునని ఈ విషయమై చెప్పవచ్చును. సణుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయంలో నిశ్చయించుకొనిన ప్రకారం ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. హల్లెలూయా. దేవుని ప్రేమ ఎంతమందికి కావాలండి? అందరికీ కావాలి కదా. దేవుని చేత ప్రేమించబడ. ఇప్పుడు దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు? There are so many ways that you can acquire God's love. దేవుని ప్రేమను పొందుకోవడం చాలా విధానాలు ఉన్నాయి. కానీ దేవుడు తనకిచ్చే వారిని ప్రేమిస్తాడంట. దేవుడు తనకిచ్చేవారిని, దేవుడు ఉత్సాహంగా ఉత్సాహంగా ఇచ్చేవారిని, మూలుగుతూ, ఏడుస్తూ, బాధపడుతూ, కష్టంగా, ఇబ్బందిగా ఇచ్చేవారిని కాదు. God also looks at the attitude. ఆయన కొరకు మనం ఏదైనా చేసేటప్పుడు మన ఫేస్ కూడా దేవుడు చూస్తా ఉంటాడు, అవునా కదా? కొన్నిసార్లు చూడండి, మా పిల్లలు నేను ఎప్పుడైనా కొడితే, ఎప్పుడైనా వారిని క్రమశిక్షణ చేస్తే ఒక అలుగు మొహం పెట్టుకొని వెళ్ళి కూర్చుంటారు. సరే, నేను మళ్ళీ వెళ్ళి దగ్గరకు రమ్మంటే నవ్వుతా పిలవమంటారు. ఏంటండి దగ్గర రండి అంటే నేను సీరియస్గా ఉంటే, నువ్వు అలా చూడొద్దు మమ్మీ, నువ్వు సంతోషంగా పిలువు, సంతోషంగా చెప్పు, సంతోషంగా మాట్లాడు. అంటే అర్థం ఏంటంటే వాళ్ళకి నోటి నుంచి వచ్చే డైలాగే కాదు, ముఖంలో ఎక్స్ప్రెషన్ కూడా వాళ్ళకి మంచిగా ఉండాలన్నమాట. ఇప్పుడు దేవునికి ఇవ్వడం అంటే మనం చేసే క్రియనే కాదు, మనం ఏ యాటిట్యూడ్తో చేస్తున్నాం, ఏ వైఖరితో చేస్తున్నామో అది కూడా దేవుడు చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉంటాడు. ఇన్ఫ్యాక్ట్ దేవుడు మన అంతరంగాన్ని ఎక్కువ చూస్తాడు మన బహిరంగ క్రియల కంటే. సో దావీదు దేవుని ప్రజల